Hi friends, welcome to S S R bulls channel అండి. కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి సీనియర్ విభాగానికి వచ్చినటువంటి జత అండి. ఈ జత చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఈ జత వచ్చేసరికి ఎల్లం సాంబశివరావు గారండి, లింగాయపాలెం గ్రామం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ సెంటర్ వారివి, ఎల్లం సాంబశివరావు గారండి.
ఆ తాడుకి ఆ తాడుకి
నా గిత్త పేరు ఏం పేరన్నా?
సలార్
చల్లారం.
ఈ గిత్త పేరు వచ్చేసరికి సలార్ అండి.
ఇదేమో సర్దార్.
ఏది అది సర్దారా?
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, ఈ గిత్త వచ్చేసరికి సర్దార్ అండి.
వస్తానా?
సలార్ అండ్ సర్దార్ అండి. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం గ్రామం, గుంటూరు రూరల్ వారి అండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ఛానల్ని లైక్ చేయండి బ్రదర్. అలానే ఇక్కడికి వచ్చి ప్రదర్శనకు వచ్చిన జతలన్నీ లైవ్ ద్వారా మీకు చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్.
ఏ బాటిలో ఉండే చూడు, వాటర్ can లోపల వస్తుంది.
మొత్తం ఎన్ని జతలు అనేవి ఒక హాఫ్ అన్ అవర్లో డ్రా తీస్తారండి, మొత్తం తెలుస్తుంది. ప్రజెంట్ అయితే ఆరు జతలు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్.
తొంభై ఐదు అంటున్నాడు.
చూస్తున్నారు కండి, ఈ గిత్త వచ్చేసరికి సర్దారు,
నీకెంత, నలభైయా యాభైయా?
అలానే ఈ గిత్త నేమ్ వచ్చేసరికి సలార్ ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి brother.
అరవై రెండు.
Hari Ongole bulls bro, hi hi.
అన్నా ఇదిగో ఈ స్వామిది మెయిన్ స్వామి, ఈ స్వామి.
Okay friends, live అయితే కట్ చేస్తున్నాను. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేసి షేర్ చేయండి friends. Thank you for watching.